నువ్వే నా గుండె అయితే తీసి నేను ఎలా బయటపడేస్తాను?
ఆ గుండెనే తీసి బయటపడే. ఏంటి చేసేది భలే వాడివి.
నీ ప్రేమను నాకు పంచుతావా?
నీ హృదయంలో చోటిస్తావ మరి?
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
రా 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 రా, ఎక్కడ పోతావురా నువ్వే?
హాయ్, బాగున్నారా?
ఏంటండి ఇప్పుడు కూడా వదలరా నన్ను ఎక్కడ కూడా?
ఈ డ్రెస్లో మాత్రం చాలా బాగున్నారండి.
మీరు చెప్పేది ఎప్పుడు ఇదేగా, ఎక్కడికి వెళ్ళినా మీరే, ఎక్కడ కనిపించినా మీరే.
ప్రతి
అదేంటో మరి నాకే కనిపిస్తున్నారు మీరు.
ప్రతిదానికి అలాగే అంటారు. చాలా క్యూట్గా ఉన్నారు మీరు మాత్రం.
నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే.
ఏం జాబ్ చేస్తారు మీరు?
నేను చిత్తు కాగితాలు వేస్తామంట.
అదేం పని అండి?
అదే నా జాబు. నేనేమో చిత్తు కాగితాలు వేస్తా ఉంటాను, మా నాన్నగారేమో కలుపు మొక్కలు ఏరేస్తూ ఉంటాడు, మా అమ్మగారేమో దోమల ముందు కొడతా ఉంటుంది. అదే నా జాబు.
తీపితో పాటుగా ఓ కొంత చేదు అందించడం.
మీ జాబ్ భలే ఉందే.
శుభ్రత పరిశుభ్రత అండి, ఆరోగ్య శాస్త్రం అనమాట. ఆరోగ్య శాస్త్రం కంటే ఇంక మించింది ఏముంది? నువ్వు ఒక మాట చెప్తా ఇట్లని,
పిల్ల భలే దీని ఫిగరు భలే.
అలా బాగుందండి మీ జాబు.
నువ్వు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చావు. ఈ శారీలో మాత్రం క్యూట్గా ఉన్నావు. పిచ్చ పిచ్చగా నచ్చావు. ఈ శారీలో మాత్రం క్యూట్గా ఉన్నావు.
కను మూసుకుంటే కనిపించనా?
నిజంగా చెప్తున్నావా? నీకే అలా అనిపిస్తుందా?
రియల్లీ సూపర్ క్యూట్గా ఉన్నావు. ఈ పక్కనే మా ఇల్లు, మా వాళ్ళని పరిచయం చేస్తా. వెళ్దాం వస్తావా? వెళ్దాం వస్తావా? వెళ్దాం వస్తావా?
నాతో వస్తావా, నాతో వస్తావా?
నేను ఎక్కువగా ఎవరితో మాట్లాడను, నేను ఎక్కడికి రాను.
లవర్ ఉండాడా? లవర్ ఉండాడా? లవర్ ఉండాడా?
ఎవరంటే?
అయితే నేను లక్కీ ఫీల్ అనమాట. అయితే నేను లక్కీ ఫీల్ అనమాట.
గుండె గూటిలో నిండిపోవా, ప్రేమ గువ్వలాగా ఉండిపోవా.
అవునా?
నీతో మాట్లాడుతుంటే నాకు ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది.
అవునా?
నీతో మాట్లాడుతుంటే నాకు ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది.
ఏదో పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నారు మీరు.
నీ పిచ్చే పట్టింది ప్రేమ పిచ్చి, నీ పిచ్చే పట్టింది ప్రేమ పిచ్చి.
ప్రేమ అనే ఒక పిచ్చి నీకెక్కిస్తా గుండెల్లో.
హాస్పిటల్లో జాయిన్ అవ్వు.
ఏ హాస్పిటల్లో జాయిన్ అవుతాను? జాయిన్ అయితే మీ పిచ్చి హాస్పిటల్లోనే జాయిన్ అవుతాను. నువ్వే నా పిచ్చి. జాయిన్ అయితే మీ పిచ్చి హాస్పిటల్లోనే జాయిన్ అవుతాను. నువ్వే నా పిచ్చి.
నేనేమన్నా డాక్టర్నా?
నువ్వే నా లవ్ డాక్టరు, నాకు లవ్ ట్రీట్మెంట్ ఇస్తావా?
అయ్యో, ఏం మాట్లాడుతున్నారు మీరు?
నీ అందమైన రూపం నా గుండెల్లో వచ్చి చేరింది.
గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసే చూసి.
తీసి బయట పడేయ్.
నువ్వే నా గుండె అయితే తీసి నేను ఎలా బయటపడేస్తాను? నువ్వే నా గుండె అయితే తీసి నేను ఎలా బయటపడేస్తాను?
ఆ గుండెనే తీసి బయట పడేయ్. తీసి బయట పడేయ్.
నువ్వే నా గుండె అయితే తీసి నేను ఎలా బయటపడేస్తాను?
నా గుండెలో నీ ఉండిపో.
ఏంటి చేసేది భలే వాడివి.
నీ ప్రేమను నాకు పంచుతావా? నీ ప్రేమను నాకు పంచుతావా?
కౌగిళ్ళలో ఎదవాకిళ్ళలో నా కళ్ళ.
ఆలోచిస్తా, అప్పుడు చెప్తా.
త్వరగా చెప్పు, నా బాడీ హీట్ ఎక్కిపోతుంది. త్వరగా చెప్పు, నా బాడీ హీట్ ఎక్కిపోతుంది.
హీట్ ఎక్కితే ఐస్ క్రీమ్ తినండి.
ఐస్ క్రీమ్ లాంటి మీరుండగా ఇంకా నాకు ఐస్ క్రీమ్ దేనికి?
ఎక్కడ నేర్చుకున్నారండి ఈ మాటలు?
నా మాటలు నీకు బాగా నచ్చాయా? నా మాటలు నీకు బాగా నచ్చాయా?
మాటలు రాని మనసు చేసి మౌ.
చాలా చక్కగా మాట్లాడుతున్నారుగా.
అంటే లైన్లో పడ్డావు అనమాట. లైన్లో పడ్డావు కదా? అంటే లైన్లో పడ్డావు అనమాట. లైన్లో పడ్డావు కదా?
లాలీపాప్ కి లైనే వేస్తే తప్పేం కాదయ్యో, తప్పేం కా.
చేస్తావు, నీతో మాట్లాడటం తప్పట్లేదు. నీ మాటలు అలా ఉన్నాయి.
అంటే లైన్లో పడ్డావు అనమాట. పడ్డావు కదా? ఏం లేదు, ఏం లేదు, జస్ట్ సరదాగా ప్రాంక్ చేశాను అనమాట.
ఏం చేస్తావు అలా? ఎప్పుడు ప్రాంక్ చేయడం నేనే దొరుకుతానా? రియల్ అంటావు, ప్రాంక్ అంటారు. ఏంది మతి పోతుందండి.
మీరంటే సరదాగా ఉంటారు కదా, అందుకని సరదాగా ప్రాంక్ చేశాను.
అవును,
కెమెరా అక్కడ పెట్టాను చూడు, అది చూడు.
ఎక్కడ? Okay okay, hi.
Hi.